డిసెంబర్ 30వ తారీకు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి తర్వాత నుండి కూడా మీనరాశి వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు, 14 ఏళ్ల దరిద్రం పోతుంది. అసలు డిసెంబర్ 30వ తారీకు సంకటహర చతుర్థి తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గ్రహాలకి అనుకూల పరిస్థితులు ఉన్నాయా లేదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల్ల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని అయితే కలిగి ఉంటారు. ఈ రాశివారు ఆర్థికంగా చాలా అనుకూలంగా అయితే వీరి జీవితాన్ని గడుపుతారు. వృత్తి ఉద్యోగాలలో కృషితో అనుకున్న ఫలితాలు కూడా వస్తాయి. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే అంతా కూడా మేలు జరుగుతుంది. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆచితూచి ఖర్చు పెట్టండి. ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే అపకీర్తిని మూటకట్టుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి అనేది పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళికల ద్వారా విజయాలకు దగ్గరవుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ఎంతో మేలు. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు కూడా కలుగుతాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతని కూడా కలిగిస్తుందండి. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు. బంధువుల సహకారం ఉంటుంది. హనుమాన్ చాలీసా పఠించడం వలన మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారండి. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 2024 సంవత్సరం మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి.
ముఖ్యంగా డిసెంబర్ 30వ తారీఖు సంకటహర చతుర్థి తర్వాత మీనరాశి వారి జీవితం మొత్తం మారిపోబోతోంది. ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్నటువంటి కష్టాల నుండి వీరు కోలుకుంటారు. అలాగే శని ప్రభావంతో వీరు ఇప్పటి వరకు కూడా ఇంచుమించు గత 2.5 ఏళ్లుగా కూడా వీరు ఎన్నెన్నో కష్టాలు నష్టాలతో వీరు వీరి జీవితాన్ని ఈదుతున్నారు. ఈ సమయంలో వీరి జీవితంలో కొత్త మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ కొత్త ఏడాదిలో మీకు చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. శని సంచారంలో ఎటువంటి మార్పు కూడా లేదు, మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు కూడా మంచి విజయాన్ని అందుకుంటారు. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురైనా సరే కేతువు, గురువు ప్రభావంతో మీ వైవాహిక జీవితం అయితే ప్రశాంతంగా ఉంటుంది. రాహువు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలను పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావం ఎటువంటి ఫలితాలు రానున్నాయి అనే విషయాల గురించి మనం పూర్తి వివరాలను అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. గురువు ప్రభావంతో నూతన సంవత్సరంలో మీనరాశి వారికి అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం అనేదే లేదండి. ఈ ఏడాదిలో మీనరాశి నుండి శనిదేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు వీరు పొందబోతున్నారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు కూడా మంచి ఫలితాలను కూడా ఈ సమయంలో పొందవచ్చు. ఈ రాశి వారికి మంచి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శని కారణంగా మీకు ఖర్చులు పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎవరికైనా సరే డబ్బులు అప్పు ఇవ్వడం ముందుగా మానుకోండి. సూర్యుని ప్రభావం కారణంగా నవగ్రహాల్లో రాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. 12 సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడి కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలి అనుకునే వారికి సమయం కూడా చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుందండి. మీ శత్రువులు చాలా బలహీనంగా మారుతారు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులని ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉంటే చాలా మంచి జరుగుతుందండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది. సంకటహర చతుర్థి తర్వాత మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయండి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా వీరు అనేక సమస్యలను కూడా ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను సులభంగా చదవగలుగుతారండి. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం చాలా కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభించనుంది.
ఈ రాశివారు వివాదరహితమైన జీవితాన్ని కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందండి. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం అంటే వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదు. ఈ రాశి వారికి చేతులు, పాదాలు చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనల్లోనే ఉండదు. చాలా భయపడుతూ వీరు ఉంటారు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు కూడా అధికంగానే ఉంటాయి అని చెప్పవచ్చు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు కూడా పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షలను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 5. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం కారణంగా గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతం అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.